నమస్తే. ఈ రోజు నేను మైసూర్లోని అద్భుతమైన బృందావన గార్డెన్స్ని సందర్శించాను. నిజంగా అది ఒక కనుల పండుగే అని చెప్పాలి. కృష్ణరాజసాగర KRS ఆనకట్టకు ఆనుకొని ఉన్న ఈ తోటలు పచ్చని పచ్చిక బయళ్లు, రంగురంగుల పూల పడకలు మరియు ముఖ్యంగా సాయంత్రం జరిగే మ్యూజికల్ ఫౌంటైన్ షోతో మనసును దోచేస్తాయి. మీరు గార్డెన్స్ లోపలికి అడుగుపెట్టగానే మీ చుట్టూ ఉన్న పచ్చదనం, పూల సువాసన మిమ్మల్ని వేరే లోకంలోకి తీసుకెళ్తుంది. ప్రతి మెట్టు, ప్రతి మొక్క ఎంతో అందంగా, కళాత్మకంగా తీర్చిదిద్దబడ్డాయి. అక్కడ బోటింగ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇది గార్డెన్స్ అందాలను మరో కోణం నుండి చూసే అవకాశం కల్పిస్తుంది. ఈ గార్డెన్స్ను 1927లో నిర్మాణం మొదలై 1932లో పూర్తి చేయబడింది. అప్పటి మైసూరు దివాన్ సర్ మిర్జా ఇస్మాయిల్ పర్యవేక్షణలో మొఘల్ గార్డెన్స్ స్ఫూర్తితో దీన్ని రూపొందించారు. ఈ గార్డెన్స్ కేవలం ఒక పర్యాటక ప్రదేశం మాత్రమే కాదు, ఇంజనీరింగ్, ప్రకృతి సౌందర్యం కలగలిసిన ఒక అద్భుత కళాఖండం. ప్రస్తుతం దీని నిర్వహణ బాధ్యతను కావేరి నీరావరి నిగమ్ లిమిటెడ్ CNNL విజయవంతంగా చూసుకుంటోంది. వారి కృషి వల్లనే ఈ గార్డెన్స్ ఇంత అందంగా, పరిశుభ్రంగా ఉన్నాయి. మైసూర్ నగరం నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గార్డెన్స్కు ఆటో, టాక్సీ లేదా బస్సుల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. మీరు మైసూర్ వెళితే ఈ అందమైన ప్రదేశాన్ని తప్పగా సాయంత్రం జరిగే ఫౌంటైన్ షోని అసలు మిస్ అవ్వకండి. ఆ రంగురంగుల లైట్ల వెలుగులో సంగీతానికి తగ్గట్టుగా నీటి ధారలు నాట్యం చేస్తుంటే చూస్తుంటే సమయం తెలియకుండా పోతుంది. అది మీకు ఒక మర్చిపోలేని అనుభూతిని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.